ఈ ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 3 బహిరంగ సభల్లో మాట్లాడుతూ
భారతీయ జనతా పార్టీ మీద అనేక రకాల తప్పుడు ఆరోపణలు చేశారు. అయినప్పటికీ కూడా ప్రజలు ముఖ్యమంత్రి మాటలను, ముఖ్యమంత్రి చేసినటువంటి ఆరోపణలను పట్టించుకోలేదు. ప్రజలకు చాలా స్పష్టంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు గత శాసనసభ ఎన్నికలకు ముందు అనేక మాటలు చెప్పారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక రకాల హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చి 14 నెలల తర్వాత ఈ హామీలు అమలు చేయకుండా ఎదురుదాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయనకు ఇచ్చింది ప్రజలకు కాంగ్రెస్ పార్టీ, ఆయన నాయకుడు రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా పూర్తిగా వైఫల్యం చెంది ఈరోజు బీజేపీ మీద ఆరోపణలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పు ఏదైతున్నదో చాలా స్పష్టంగా ఈరోజు తెలంగాణలో మనకు కనిపిస్తూ ఉంది. మాది 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటా, 10 ఏళ్ళు మాదే అధికారం ఉంటుందని ఏదైతే మాకు ఎదురు లేదు తిరుగులేదని మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో మరొకసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి జరిగినటువంటి 2 ఎన్నికల్లో కూడా కర్రు కాచి వాత పెట్టారు కాంగ్రెస్ పార్టీకి. తప్పకుండా మేము తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ ప్రజల కోసం మేము ఉద్యమ బాట పడతాము. పార్లమెంట్ ఎన్నికల తర్వాత సంస్థాగత పర్వం జరిగింది. ఇప్పుడిప్పుడే సంస్థాగతంగా పూర్తి చేసుకుంటున్నాం. మధ్యలోనే ఈ యొక్క ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో కూడా మా పార్టీ కార్యకర్తలందరూ గత 4 నెలలుగా ఇదే పని చేస్తూ ఉన్నాం. ఈ యొక్క రానున్నటువంటి 1-2 నెలల్లో అన్ని కమిటీలను పూర్తి చేసుకొని ఈరోజు రాష్ట్రంలో ఒక బలమైనటువంటి శక్తిగా ప్రజా సమస్యల మీద పోరాటం చేసే దిశలో ముందుకెళ్తాం. ముఖ్యంగా ఈరోజు ఉపాధ్యాయుల సమస్యల మీద ఈరోజు చాలా అసంతృప్తి ఉపాధ్యాయుల్లో ఉంది. ఉద్యోగస్తులు గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మా పార్టీలో శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ మా పార్టీ తరఫున ఈ యొక్క ప్రజల సమస్యల మీద కానీ, ప్రత్యేకంగా ఉపాధ్యాయుల ఉద్యోగస్తుల సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, పట్టభద్రుల సమస్యల మీద, రైతాంగ సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. అడుగడుగునా ఈ ప్రభుత్వాన్ని మరి ప్రశ్నిస్తాం. తెలంగాణ సమాజం తరఫున, తెలంగాణ ప్రజల తరఫున ప్రభుత్వాన్ని అడుగడుగున ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేస్తాం. ప్రజల గుండె చప్పుడు, తెలంగాణ ప్రజల గుండె చప్పుడు శాసనసభలోను శాసన మండలిలోనూ వినిపిస్తాం. శాసన మండలిలో కూడా ఈరోజు ముగ్గురు మరి తప్పకుండా ఏ యొక్క త్రిశూలం ఉంటుందో అదేవిధంగా మా ముగ్గురు శాసన మండలి సభ్యులు కూడా రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి ప్రయత్నం చేస్తాం. అనేక రకాలుగా మా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను వేధించినప్పటికీ ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు తన సహచర మంత్రులు, పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు కొంతమంది అనేక రకాల తప్పుడు ప్రచారం చేసి బీజేపీని ఓడించాలని కుట్ర చేసినప్పటికీ కూడా ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడం జరిగింది. ఈ విజయానికి మేమేమీ అతి ఉత్సాహం చూపించడం లేదు, మా బాధ్యత పెరిగిందని భావిస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రజలు మరింతగా పోరాటం చేయాలని, తెలంగాణ ప్రజలు ఈ ప్రభుత్వం మీద మరింతగా ఉద్యమించాలని, తెలంగాణ ప్రజలు వాళ్ళ సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలని మాకు బాధ్యత పెట్టారని భావిస్తూ ఉన్నాం. తప్పకుండా బాధ్యతను మేము గౌరవ పార్లమెంట్ సభ్యులు 8 మంది, గౌరవ శాసనసభ్యులు 8 మంది, గౌరవ శాసన మండలి సభ్యులు ముగ్గురు, అందరం కలిసి రానున్న రోజుల్లో పోరాటాలకు సమాయుత్తమని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాల్సినటువంటి అవసరం ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరుస్తాం. ఈరోజు అనేక రకాల తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఏమాత్రం ఈరోజు మేము వెనుకడుగు వేసేటువంటి ప్రసక్తి లేదు. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ బలపడాలి, తెలంగాణను రక్షించాలి. అందుకే సేవ్ తెలంగాణ సపోర్టు బీజేపీ అనేటువంటి నినాదంతో ముందుకెళ్తామని ఈ సందర్భంగా నేను భావిస్తూ మరొకసారి తెలంగాణ ప్రజలకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు మా మీద పెట్టినటువంటి బాధ్యతను తప్పకుండా శిరసావహిస్తూ ఆ బాధ్యతను నిర్వహిస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడే రిఫరెండము అని నేను అనను, కానీ వాళ్ళు ఎవరైతే అన్నారో వాళ్ళు నిర్ణయించుకొని అది రిఫరెండమా లేకపోతే వాళ్ళ వైఫల్యమా, వాళ్ళ మీద ప్రజలు చేస్తున్నటువంటి తిరుగుబాట, లేకపోతే ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత, వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకొని నా తెలంగాణ ప్రజలైనటువంటి రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, తెలంగాణ ఆడబిడ్డలకు కానీ, తెలంగాణ మహిళలకు కానీ, నిరుద్యోగులకు కానీ, జాబ్ క్యాలెండర్ కానీ, లేకపోతే దళిత సోదరులకు ఇచ్చినటువంటి 12 లక్షలు, ఇవన్నీ హామీలు ఇప్పటికైనా అమలు చేయాలని మాత్రమే నేను కోరుతా ఉన్నాను. ఈరోజు తెలంగాణ ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ తప్పకుండా మరి ముందు నడుస్తుంది, అండగా నిలబడుతుందని కోరుతా ఉన్నాను. ఇక నేను ఈ తెలంగాణ ప్రజల మద్దతుతో గెలిచాము, మేము తెలంగాణ ఉపాధ్యాయుల మద్దతుతో గెలిచాము, తెలంగాణ ఉద్యమకారుల ఆశీస్సులతో గెలిచాము, తెలంగాణ పట్టభద్రుల అండతో గెలిచాము, తెలంగాణ ఉద్యోగస్తుల యొక్క మరి ఆశీర్వాదాలతో గెలిచాము. ఈ పార్టీలు మాట్లాడేటువంటి పనికిరానటువంటి మాటలకు మేము జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళలాగా అవకాశం కోసం, అవసరం కోసం ఒకరినొకరు కలిసేటువంటి అలవాటు కాంగ్రెస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఈ రాష్ట్రంలో చరిత్ర చెప్తా ఉంది, నగ్న సత్యం అది. కాబట్టి మేము ఈ రోజు వరకు ఎవరు కలవలేదు, ఎవరిని కలిసే ప్రసక్తి లేదు. మళ్ళీ మళ్ళీ వాళ్ళకు పనికిరాని మాటలకు జవాబు చెప్పాల్సినటువంటి కర్మ మాకు లేదు, అవసరం కూడా లేదు. మేము ప్రతి ఒక్కడు వచ్చి వీడు వాడు కలిసాడు, వాడు వీడు కలిసాడు, వీడు ఇదే భాష ఈరోజు ఈ రెండు పార్టీలకు ప్రతిసారి ఇదే మాట మాట్లాడుతున్నారు. మీ అసమర్థత, మీ వైఫల్యము, తెలంగాణ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోకుండా ఈరోజు ఈ రెండు పార్టీలు మాట్లాడుతున్నారు. ప్రతిసారి అంతే. తెలంగాణ ప్రజల ఆలోచన ఏంటి, వాళ్ళ వైఖరి ఏంటి, మీ పార్టీల పట్ల తెలంగాణ ప్రజలలో ఉన్నటువంటి వ్యతిరేకతను అర్థం చేసుకోకుండా ఈరోజు మీరు ఆ రకంగా అంటే తెలంగాణ ప్రజలను అవమానం చేయడమే. కాంగ్రెస్ పార్టీ అన్నా టీఆర్ఎస్ పార్టీ అన్నా అవమానం చేయడమే. బాగా అలవాటైపోయింది. ఎవరైనా పొరపాటున ఎవరైనా ఒకరు కలిస్తే బురదల్లడము, ఆరోపణలు చేయడము, మాట్లాడితే బురదల్లడము. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇప్పటికి కూడా సమస్యల మీద దేనికైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. పనికిరాని ఆరోపణలకు, ఆధారం లేనటువంటి ఆరోపణలకు బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇదే విధంగా రానున్న రోజుల్లో తెలంగాణలో ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది. మాకు ఎవరి గిఫ్ట్ రావడం, ప్రజలు మాకు గిఫ్ట్ ఇస్తున్నారు, ప్రజలు వెనుక మాకున్నారు చాలు. కాంగ్రెస్ గిఫ్ట్ అవసరం లేదు మాకు. కాంగ్రెస్ గిఫ్ట్ రాహుల్ గాంధీకి ఇచ్చుకోండి. ఎన్నటికైనా భారతదేశ ప్రజలు మూడు రాష్ట్రాలకే పరిమితమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఎన్నికలు జరిగినా బలమైనటువంటి బహుమతి ఇటు తెలంగాణలో ఇస్తారు, కాంగ్రెస్లో ఇస్తారు, హిమాచల్ ప్రదేశ్ ఇస్తారు. ఎవరికి ఇస్తారా గిఫ్ట్? కర్ణాటకలో, హిమాచల్ ప్రదేశ్లో, తెలంగాణలో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి కాంగ్రెస్ పార్టీని ఓడించి ఈ మూడు రాష్ట్రాలు ఈ ప్రజలు గిఫ్ట్కి ఇస్తారు. తప్పకుండా ఇది మేము ఛాలెంజ్గా తీసుకుంటాం. రానున్న రోజుల్లో మేమందరం కూడా బాధ్యత తీసుకొని ఆ మూడు ఉమ్మడి జిల్లాలలో పార్టీ బలపడడం కోసము మా ఎజెండా ఇప్పుడున్నది అదే. భారతీయ జనతా పార్టీ ముందు ఎజెండా ఆ మూడు ఉమ్మడి జిల్లాలు. ఆ మూడు ఉమ్మడి జిల్లాలను ఎంత వేగవంతంగా, ఎంత తొందరగా పార్టీని మరింతగా బలపడేటువంటి ప్రయత్నం చేస్తాం. చిన్న చిన్న పొరపాట్లు మేము కూడా చేసి ఉంటాం, అవన్నీ కూడా సరిదిద్దుకొని ముందుకెళ్తాం.
అందుకే నేను అవన్నీ జవాబు చెప్పదలుచుకోలేదు. ఆ పనికిరానటువంటి మాటలకు జవాబు చెప్పాల్సిన కర్మ నాకు లేదు. ఆయన మాట్లాడిండు కదా, మాట్లాడిన తర్వాత తెలంగాణ ప్రజలు తీర్పిచ్చారు. తెలంగాణ ప్రజలు తీర్పిచ్చారు. మా మీదనో మా పార్టీ మీదనో మాట్లాడిన తర్వాత తెలంగాణ ప్రజలు తీర్పిచ్చారు. ఇదే జవాబు ఆయనకి, ఏం జవాబు అవసరం లేదు. చివరగా పత్రికా విలేకరులు, అదేవిధంగా మీడియా అందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందించారు. మీ అండతోటే నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈరోజు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలపడతా ఉంది. కాబట్టి నేను మీడియా మిత్రులకు మనస్ఫూర్తిగా రానున్న రోజుల్లో మరింతగా మీరందరూ అండగా నిలబడి ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేటువంటి ప్రక్రియలో, తెలంగాణలో ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం రావడంలో, తెలంగాణలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో డబుల్ ఇంజన్ ప్రభుత్వం రావడంలో కూడా తెలంగాణ మీడియా అంతా కూడా అండగా ఉండాల్సిందిగా వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, జై జై మాతా, జై జై మాతా. కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
కెమెరా ఎంత పెట్టరా ముంగడ పోతున్నావు. అరే.
గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారిని, గుప్తా గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదే రకంగా తెలంగాణ ప్రజలు మనల్ని ఆశీర్వదిస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, కిషన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ముందుకు పోవాలని చెప్పేసి కోరుతూ మనకు అపూర్వమైనటువంటి బహుమతులనిస్తూ ఆదరిస్తూ మనల్ని భారతీయ జనతా పార్టీని ముందుకు పంపుతూ ఉంది, నడుపుతూ ఉంది తెలంగాణ సమాజం అంతా. ఇవాళ నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో ఉపాధ్యాయులు, విద్యావంతులు అందరూ కూడా ముక్త కంఠంతో తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ అభివృద్ధికి శ్రీరామ రక్ష భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి ఇద్దరు అభ్యర్థులని గెలిపించి ఇవాళ రాష్ట్ర పార్టీకి మనం పంపివ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ రాష్ట్ర అధ్యక్షులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, రాష్ట్ర పదాధికారులు ఇవాళ వారిని అభినందిస్తూ ఉన్నారు.